బీఎల్పీలో చేరికలు తెలంగాణలో బహుజన రాజ్యాధికారం లక్ష్యంగా ఉద్యమించాలి. బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దండి వెంకట్ మార్క్సిజం, అంబేద్కరిజం ఆలోచన విధానంతో తెలంగాణలో బహుజన రాజ్యాధికారం లక్ష్యంగా పనిచేస్తున్న బహుజన లెఫ్ట్ పార్టీ బీఎల్పీని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా విస్తరించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు నిర్మల్ పట్టణంలో మరి బహుజన లెఫ్ట్ పార్టీ పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి దాంట్లో సంజీవ్ గారు, అదేవిధంగా అరుణ, మరి మహమూద్ గారు, మిగతా వీరి ఆధ్వర్యంలో దాదాపు ఒక ఇరవై ఆరు మంది మహిళలు వీళ్ళు చేరడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఇప్పటికే మన కమిటీ పనిచేస్తుంది. కాబట్టి వాళ్ళ తెలంగాణ వ్యాప్తంగా కూడా తెలంగాణలో బహుజనులకి రాజ్యాధికారం అనేటువంటి ఒక లక్ష్యంతో బహుజన లెఫ్ట్ పార్టీ మార్క్సిజం, అంబేద్కరిజం ఆలోచన విధానంతో నీలాల్ మరి జెండా ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పార్టీ, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో మరి అందరికీ సామాజిక న్యాయం, సమగ్ర అభివృద్ధి, స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఈ భారతదేశంలో మరి ప్రజలందరికీ కూడా సమన్యాయం అందించేటువంటి లక్ష్యంతో మరి ఉన్నటువంటి ఆయన అందించిన స్ఫూర్తిని అంతర్జాతీయంగా మరి కార్మిక వర్గం, ప్రపంచంలో కార్మిక వర్గానికి మరి సృష్టించే సంపద మీద సర్వ హక్కులు ఉండాలని చెప్పినటువంటి కార్ల్ మార్క్స్ ఈ రెండు ఆలోచనలని మిళితం చేసి భారతదేశంలో సామాజిక విప్లవాన్ని మరి సోషలిస్టు విప్లవాన్ని సృష్టించాలనేది బహుజన లెఫ్ట్ పార్టీ యొక్క లక్ష్యం. కాబట్టి వీరందరూ ఈ పార్టీలో చేరినందుకు వారి అందరినీ కూడా రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్లో ఎక్కువ గిరిజన సమాజం, ఇక్కడ ఉన్నటువంటి అడవులు, గుట్టలు, మరి ఇక్కడ ఉన్నటువంటి నూటికి తొంభై శాతం తొంభై ఐదు శాతం బహుజనులు ఉన్నటువంటి ఈ జిల్లాని మరి ఈ జిల్లా మొత్తం భవిష్యత్తులో బహుజనులకే మరి రాజ్యాధికారం వచ్చే విధంగా గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు నిజమైనటువంటి అంబేద్కర్ వారసులు అధికారంలోకి రావాలనే లక్ష్యంతో మరి పనిచేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.